Welcome to Key Talks. మామూలుగా అయితే ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఎవరైనా నేషనల్ టీంలోకి రాలేకపోయారు అంటే ఇక కెరియర్ క్లోజ్ అయిపోయినట్టే. కానీ కరుణ్ నాయర్కి మాత్రం అనూహ్యంగా సెకండ్ లైఫ్ వచ్చింది. ఐపీఎల్లో ఒకటి రెండు ఫైర్ క్రాకింగ్ ఇన్నింగ్స్ చూసి karun nair ఎవరో అని చాలామంది గూగుల్ చేస్తూ ఉన్నారు. కానీ అసలు ప్రపంచ క్రికెట్ ఆశ్చర్యపోయే రికార్డు ఒకటి karun nair పేరు మీద ఉందని, karun nair నిలకడగా ఆడితే టీమిండియా ఫార్చ్యూన్స్ కూడా ఊహించనంతగా మారతాయి అని చాలామందికి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. ఇంతకీ ఏంటి karun nair speciality? Karun లాగా ఇంతకు ముందు ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇంపాక్ట్ చూపించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకోసం. This is Key Talks. Karun Nair sensational international test cricket debut చేసిన ప్లేయర్. ట్రిపుల్ సెంచరీ అనేది ఇండియన్ క్రికెటర్స్కి అందకుండా ఊరిస్తున్న సమయంలో చాలా తక్కువ స్పాన్లో ధనాధన్ అంటూ రెండు బ్యాక్ టు బ్యాక్ ట్రిపుల్ సెంచరీలు వీరేంద్ర సెహ్వాగ్ చేసి అదరగొట్టాడు. ఆ తర్వాత అలాగా ట్రిపుల్ సెంచరీ చేసిన మరో ఏకైక బ్యాట్స్మెన్గా కరుణ్ నాయర్కి రికార్డు ఉంది. అది కూడా ఫస్ట్ ఇంటర్నేషనల్ హండ్రెడ్నే ట్రిపుల్ సెంచరీగా కన్వర్ట్ చేసిన అతి కొద్ది మందిలో ఒకటిగా karun nair record సృష్టించాడు.
And that's three hundred runs for Karun Nair. The crowd
మరి ట్రిపుల్ సెంచరీ చేసి అంత గొప్పగా ఆడిన karun nair టీంలో ప్లేస్ నిలబెట్టుకోలేకపోయాడు. కాంబినేషన్ల ఎఫెక్టో, ఫామ్ లేకపోవడమో, లేదంటే గనక ఫ్యాన్స్లో చాలామంది నమ్మే రాజకీయాల ఇంపాక్టో, మొత్తానికి karun nair టీంలో ప్లేస్ కోల్పోయి ఎనిమిదేళ్లు దాటింది. మళ్ళీ ఇన్నాళ్ళకి అనూహ్యంగా దేశవాళీ క్రికెట్లో క్లిక్ అవటమే కాదు, ఐపీఎల్లో కూడా అదరగొట్టి మళ్ళీ అందరికీ తానెవరో గుర్తు చేయడమే కాదు, ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా రీఎంట్రీ ఇచ్చాడు. ఇప్పుడు కరణ్కి ముప్పై మూడేళ్లు. అంటే క్లిక్ అయ్యి ఫామ్ కంటిన్యూ చేసి ఇంపాక్ట్ఫుల్గా ఆడితే గనక మరో నాలుగైదేళ్లు ఖచ్చితంగా కొనసాగేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది కరణ్కి సెకండ్ లైఫ్. ఇలా ఎవరికైనా సెకండ్ లైఫ్ వచ్చిందా అంటే గత పాతికేళ్ళు ఒక్కసారి రివైండ్ చేస్తే కనుక ఒక పేరు కనబడుతుంది, Australia dashing opener Matthew Hayden. Karun Nair లాగే
There's the three hundred for Matthew Hayden. Direct hit.
National టీంలోకి ఎంట్రీ అయితే ఇచ్చాడు కానీ ప్లేస్ నిలబెట్టుకోలేకపోయాడు. తర్వాత ఆరేడు సంవత్సరాలకి అనూహ్యంగా మళ్ళీ రీఎంట్రీ ఇవ్వడమే కాదు, వరుస బాదుడితో ఫార్మాట్తో సంబంధం లేదు, ఏ దేశంలో ఆడుతున్నాం అనేది లెక్కే లేదు, అపోనెంట్ ఎవరైనా సరే వీరబాదుడితో హెడెన్ రికార్డు స్థాయి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూపించాడు, చరిత్రను తిరగరాశాడు.
It's controlled.
That's four.
తొంభై నాలుగులో ఆసీస్ తరపున ఆడి ఆ తర్వాత ప్లేస్ కోల్పోయి మళ్ళీ రెండు వేలు రెండు వేల ఒకటి సీజన్లో రావడము, ఏడెనిమిది సంవత్సరాలు ప్రతి క్యాలెండర్ ఇయర్లోనూ మోస్ట్ ఇంపాక్ట్ఫుల్ ప్లేయర్గా నిలబడటము అనేది Hayden speciality. Most elegant left హ్యాండర్గా వన్డేలు టెస్టులోనే కాదు టీ ట్వంటీలో కూడా తనదైన స్పెషాలిటీ చూపించిన ఆస్ట్రేలియన్ గ్రేట్గా హెడెన్ చాలామంది గుర్తు. పైగా ఈ మధ్యనే ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో కూడా ఎంటర్ అయ్యాడు. మరి karun nair కూడా హెడెన్ లాగే రికార్డులు బద్దలు కొట్టి అద్భుతం చేస్తాడా? ఇంగ్లాండ్లో ఒకవేళ పర్ఫామ్ చేస్తే గనక కరణ్ ప్లేస్ ఖాయమైపోయింది టీంలో అని అనుకోవచ్చు. మీరేమంటారు? karun nair speciality గురించి మీకు తెలిస్తే గనక ఖచ్చితంగా మీ ఒపీనియన్ నాతో షేర్ చేయండి. This is Key Talks.